నమస్కారం. ఈరోజు heartly welcome to Subbarao sir. And sir, thank you for మన విశాఖపట్నం మరియు ఉత్తరాంధ్ర జర్నలిస్ట్ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. సుబ్బారావు సార్ చేతుల మీదుగా దీన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను. సార్, పిక్సెల్ విండ్ టెక్నాలజీస్ ద్వారా skill enhancement program ముఖ్యంగా యువతి యువకులు, ఇంజనీరింగ్ చేసిన విద్యార్థులకు, బీఎస్సీ బీకామ్ చేసిన విద్యార్థులకు, ఎవరైతే IT కోర్స్ని వాళ్ళ జీవనోపాధిగా చూస్ చేసుకున్నారో వాళ్ళందరికీ ఈ కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుంది. Pixel wind technologies skill please, ఇది మీ పిక్సెల్ విండ్ యాజమాన్యము ఏ ఒక్క బెనిఫిట్ ని దృష్టిలో పెట్టుకోకుండా ఈరోజు సమాజానికి, ముఖ్యంగా స్టూడెంట్స్ కి ఏదన్నా ఒక మంచి జరగాలని ప్రముఖ రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్తో అసోసియేట్ అయ్యి ఆయన ముందుకు రావడం, దీన్ని స్పాన్సర్షిప్ చేయడం చాలా సంతోషకరమైన విషయం. సో ముఖ్యంగా ఉత్తరాంధ్ర జర్నలిస్ట్ అసోసియేషన్ వాళ్ళందరికీ మా రిక్వెస్ట్ ఏంటంటే దీన్ని
మోహన్. సో అలాగా బాగా చెప్తున్నాడు, బాగా చేశాడు. ఇప్పుడు now I'm also learning these things. నేను వీరితో చెప్పాను, I will also come to the office and learn. నేను మీకులాగే మీ మధ్యలో కూర్చొని మీ పక్కన ఒక అబ్బాయి, ఇక్కడ ఒక అమ్మాయి ఉన్నప్పుడు నాకు తెలియకపోతే ఏదైనా కర్రీ ఏంటి చెప్పని నేర్చుకుని I want to learn it and I want to stand first in the course. అలా ట్రై చేయడం మీది బాధ్యత. I want be gold medalist in that course. ఎవరైనా ఉన్నారా కాంపీట్ చేసేవాడు నాతోటి? ఎవరు మాట్లాడతారు?
వరుణ్ ఇద్దరు సన్మానం చేస్తున్నారు. Thank you so much sir and mementos.
Pixel Wind Technologies.
Best wishes to all of you. నా గురించి నేను ఎక్కువ చెప్పుకోవడం మంచిది కాదు. నేను ఇండియన్ ఆర్మీలో 32 ఏళ్ళు ఆఫీసర్ పనిచేసి రిటైర్ అయ్యాను. 1971లో ఆర్మీలో కమిషన్ అయ్యానండి. సరే, అది వేరే విషయం. 65 are 71 వరకు చాలా యుద్ధాలు చేసుకొచ్చాము. నేను రిటైర్ అయిపోయిన తర్వాత 1906లో నేను సర్వీస్లో ఉండగా నాకు చాలా ప్రివిలేజెస్ ఉంటాయి, ఎందుకంటే ఆ పొజిషన్ వేరు. బయటకు వచ్చిన తర్వాత డిజిటల్ టెక్నాలజీ వచ్చేసింది. డిజిటల్ టెక్నాలజీ వచ్చి మేము చిన్నప్పుడు చదువుకున్నప్పుడు నేను 1959లో ఎస్ఎల్సీ చేశాను, 64లో గ్రాడ్యుయేషన్ చేశాను. అప్పుడు ఇంత టెక్నాలజీ లేదు. అప్పుడు బిఏ, బీకామ్, బీఎస్సీ అవే చదువుకునేవాడిని. ఇప్పుడు బిఏ, బీకామ్, బీఎస్సీ అందరూ బీటెక్లే. Everything is digital. Even cash transactions are also digital. Competition పెరిగిపోయింది. Cost of education has gone very high. ఇటువంటి సందర్భాల్లో ఉద్యోగాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఉన్న ఉద్యోగాల్లో ఎవరికైతే స్కిల్ డెవలప్మెంట్ ఉందో వాళ్ళని పికప్ చేస్తారు ప్రభుత్వం. సో మన విద్యార్థులందరూ కూడా, అందరూ డబ్బున్న వాళ్ళు కాదు, middle class, medium class citizen families మనవి. కొంతమంది ఎఫర్ట్ చేయగలరు, కొంతమంది ఎఫర్ట్ చేయలేరు. ఎఫర్ట్ చేసినా కానీ పిల్లల్ని చదివించాలని తల్లిదండ్రులు ఎన్నో అప్పులు చేసి కార్పొరేట్ ఆఫీసులకు ఫీజులు కట్టి చాలా కష్టపడుతున్నారు. ఇప్పుడు ఈ వీరితో మాట్లాడినప్పుడు బిలో పావర్టీ లైన్ వాళ్ళు గ్రహిస్తారు ఎవరైతే ఎఫర్ట్ చేయలేరు వాళ్ళకి ఫ్రీగా, ఎందుకంటే ఈ కోర్స్ చాలా ఇంపార్టెంట్. మీరు ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ మీ టెక్నికల్ నాలెడ్జ్తో పాటు సాఫ్ట్ స్కిల్స్ కూడా తెలిసి ఉండాలి మీరు. నేను గాయత్రి కాలేజీలోను, గీతం కాలేజీలోను, వేరియస్ ఆర్గనైజేషన్స్లో రకరకాల లెక్చర్లు ఇస్తూ ఉంటాను. సాఫ్ట్ స్కిల్స్ కూడా కావాలి, తెలుసుకోవాలి. కాబట్టి చాలా మంచి ఉద్దేశంతో, సేవా దృక్పథంతో the future of the country is in the hands of the young people. The present generation are the future leaders of our country. The growth of our country is depending on the late students, today's students. It is you who can take the country's name and fame in the world in future.
దానికోసం మీరు ఇప్పటి నుంచి డెడికేషన్ తోటి, పేట్రియాటిజం తోటి, డిటర్మినేషన్ తోటి చదువుకుని పైకి రావాలి. ఆ ఆస్కారం మీకు ఆర్థికంగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఉండని వాళ్ళకి సహాయం చేద్దాం, ఉండని వాళ్ళకి హెల్ప్ చేద్దాం అనే ఉద్దేశంతో వీరు వినోద్ గారు ఈ స్టార్ట్ చేశారు. దీన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. దీంతో పాటు వృద్ధులు ఉన్నారండి. నేను విశాఖపట్నం డిస్ట్రిక్ట్ సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్లో ఒక పర్మనెంట్ ప్యాటర్న్ మెంబర్ని, విశాఖపట్నం గ్రేటర్ విశాఖపట్నం సిటిజన్ ఫోరంకి నేను ప్రెసిడెంట్ కూడాను. అలా ఐదారు ఆర్గనైజేషన్లో నేను ఉన్నానండి, ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్ కింద. చాలామంది వృద్ధులు ఉన్నారు. నేనే ఉన్నాను. నేను రిటైర్ అయిపోయాను 96లో. 96లో I never bothered about the computer knowledge, I never bothered about the soft skills, I never bothered. ఎందుకంటే ఉద్యోగం చేస్తున్నాను, PAs are there, the PAs used to take care of me, the drivers used to take care of me, everything. But suddenly when I came out to the civil society, because మా ఆర్మీ సొసైటీ is entirely different, దాని గురించి నేను ఎక్కువ మాట్లాడను. I was like a fish out of the pond. I could not adjust myself because lack of this technical knowledge. Otherwise other knowledge ఉంది, other knowledge is not required, but technical knowledge is more important. ఇప్పుడు అంచేత ఈ భవిష్యత్తులోకి రావాల్సినటువంటి పౌరులు, ఈ దేశాన్ని ముందరకు నడిపించవలసినటువంటి పౌరులు ఈనాటి విద్యార్థులు. అంచేత మీరు ఈ ప్రోగ్రామ్ని మీరు సక్సెస్ఫుల్ చేసి, నేను ఇంకోటి చెప్తాను, వృద్ధులని. అంచేత నేను వీరిని కూడా అడిగాను, వృద్ధులు రిటైర్ అయిపోయి ఇంట్లో కూర్చుంటారండి, పిల్లలు దగ్గర లేరు, అమెరికాలో కొంతమంది ఎక్కడెక్కడ ఉద్యోగాలకు వెళ్ళిపోయారు, భార్యాభర్తలు ఇద్దరు ఉంటారు, ముసలాళ్ళు ఏం చేయాలో తెలియదు, వాళ్ళకి టైం పాస్ తెలియదు, రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అది మేము వేరేగాను, వాళ్ళకు కూడా ఈ నాలెడ్జ్ లేదు. నాకు I'm taking coaching from them. నేను ల్యాప్టాప్ కోచింగ్ తీసుకుంటాను, మా గురుగారు ఈయనే. సో నాకు నాలెడ్జ్ లేదు, నాలెడ్జ్ అక్వైర్ చేసుకోవాలి, knowledge is very powerful. So అంచేత నేను వృద్ధులకు కూడా, రిటైర్ అయిపోయిన వాళ్ళు కొంతమంది ప్రైవేట్ కంపెనీలో రిటైర్ అయిపోయి వచ్చి ఉంటారు, వాళ్ళకి పెన్షన్స్ ఉండవు, ఆర్థికంగా ఎంత బాగుండొచ్చు, వాళ్ళకు కూడా కొంచెం మీ దగ్గరికి అప్రోచ్ అయిన వాళ్ళకి కొంచెం ట్రైనింగ్ ఇవ్వండి. At least they also will learn about the digital marketing and all those things అని రిక్వెస్ట్ చేయడం, వారు ఒప్పుకోవడం చాలా సంతోషం. ఈ విషయంలో నేను వినోద్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతాను, మీరు సంతోషం. సో అంచేత ఇక్కడ కూర్చున్నటువంటి మన విద్యార్థులు అందరూ నా మనవలతో సమానం, అలాగే నా మనవల జ్ఞాపకం వస్తున్నారు. మీరు కూడా బాగా చదువుకొని సమాజంలో ఏమవుతుందో తెలుసుకొని, మంచి తెలుసుకొని, సమాజంలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మీ వయసుకి మంచే తెలుసుకోవాలి. మీ వయసుకి కాంపిటీషను, ఎవడు ఫస్ట్ వచ్చాడు, వాడు ఫస్ట్ వస్తే నేను రాకూడదు. When he get a job, why shouldn't I get it? You are not less than anybody else. You are as good as anybody else అనేటువంటి ఒక దృక్పథం మీరు పెట్టుకొని ఈ యొక్క కోర్సు, మీరు పెట్టిన కోర్సులు బాగా చదువుకొని you try to achieve the perfection in this course, which will help you to get a better job. Thereby you can settle down well in your life. అంతకంటే నేను పెద్దవాడిగా, వయసులో పెద్దవాడిగా ఇంతకంటే ఎక్కువ మెసేజ్ ఇవ్వలేను. All the best my dear students, and వచ్చినటువంటి ఈ పెద్దలకి, ఈ మీడియా ప్రతినిధులకి, మీడియా రిప్రజెంటేటివ్స్కి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు.
అలాగే పిక్సెల్ విండ్ టెక్నాలజీస్ యాజమాని మిస్టర్ వరుణ్ గారిని నాలుగు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ స్కిల్ ఎన్హాన్స్మెంట్ ప్రోగ్రామ్ లాంచ్ చేయడానికి కారణం ఏంటంటే, చాలా కాలేజెస్ నేను ఇన్స్టిట్యూషన్ స్థాపించినప్పటి నుంచి 2017లో స్థాపించానండి. అప్పటి నుంచి కూడా, అంటే దానికన్నా ముందు చాలా ఇన్స్టిట్యూషన్స్లో వర్క్ చేసి రావడం జరిగింది. 2017 నవంబర్లో ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా మన ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ఉన్నటువంటి కాలేజెస్ అన్నిటినీ విజిట్ చేసి హెచ్ఓడీస్తో కానీ ప్రిన్సిపల్స్తో కానీ కరెస్పాండెంట్స్తో కానీ అందరితోని మాట్లాడి నేను తెలుసుకున్నది ఏంటంటే, విద్యార్థులతో కూడా మాట్లాడి తెలుసుకున్నది ఏంటంటే, ఇక్కడ అకాడమిక్ క్వాలిఫికేషన్ పరంగా అందరూ ముందుకెళ్తున్నారండి. చాలా గ్రాడ్యుయేట్స్ బయటకు వస్తున్నారు. సంవత్సరం అయితే కొన్ని కోట్ల మంది గ్రాడ్యుయేట్స్ బయటకు వస్తున్నారు. కానీ నేను అనాలిసిస్ చేసింది ఏంటంటే, వచ్చేది గ్రాడ్యుయేషన్ సర్టిఫికేషన్స్తో వస్తున్నారు కానీ టెక్నికల్ నాలెడ్జ్తో మాత్రం ఎవరు రావట్లేదండి. టెక్నికల్గా ఎవరు ప్రూవ్ అవ్వలేకపోతున్నారు. ఇప్పుడు సింపుల్గా చూసుకున్నట్లయితే మన దగ్గర IT SEZ అనేసి ఉంది. అందులో ఒక పదుల సంఖ్యలో వందల సంఖ్యలో కంపెనీస్ ఉండొచ్చు. కానీ ఎంతమంది ప్రజలు మన ఆంధ్రాకి కానీ, అంటే ఇప్పుడు మన విశాఖపట్నంలో ఉన్నటువంటి కంపెనీస్లో ఎంతమంది ప్రజలు మన వైజాగ్ వాళ్ళే తీసుకుంటే, వైజాగ్లోనే ఉన్న కంపెనీస్లోనే వైజాగ్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు మనం వేళ్ళ మీద లెక్క పెట్టుకోవచ్చండి.
అవునా? కారణం ఏంటంటే అకాడమిక్ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోదు, టెక్నికల్గా వాళ్ళు ప్రూవ్ అవ్వాలి. టెక్నికల్గా ప్రూవ్ అవ్వాలి అంటే ఇన్స్టిట్యూషన్స్ చేసే పని ఏంటంటే అండి, కాలేజ్ నుంచి జనాలను తీసుకొని వెళ్ళి ఈ కోర్స్ చెప్తాం ఆ కోర్స్ చెప్తాం అనేసి, అంటే ఏ స్ట్రీమ్ అయినా ఉండొచ్చు, 4-5 స్ట్రీమ్స్ ఉన్నాయి, మెకానికల్ అని, సివిల్ అని, ఇవన్నీ చాలా స్ట్రీమ్స్ ఉన్నాయి మనకి. ఆ స్ట్రీమ్లోని కోర్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో ఆ కోర్ సబ్జెక్ట్ని మనం ట్రైన్ చేయగలగాలండి ఫస్ట్ థింగ్. ఆ కోర్లో కానీ వాళ్ళు రానివ్వలేకపోతే అప్పుడు మనం తర్వాత వేరే, అంటే ఎవరైతే ఏ కోర్స్ అయితే తీసుకుంటారో అందులో వాళ్ళు రానివ్వకపోతే తర్వాత మనం సజెస్ట్ చేసి నువ్వు ఇది తీసుకుంటే బాగుంటుంది అన్న మాట వాళ్ళకి చెప్పి వాళ్ళ చేత కోర్స్ చేయించి మనం బయటికి పంపించాలండి. అండ్ ఇంకొకటి ఏంటంటే అన్ని ఇన్స్టిట్యూషన్స్లోని జరిగే పని ఏంటంటే సర్టిఫికేషన్ అయిపోయింది, సర్టిఫికేషన్ అయిపోయిన తర్వాత కుర్రవాళ్ళు కానీ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వెళ్ళిపోవాలి. ఇక్కడ మన పిక్సెల్ విన్ టెక్నాలజీస్లో ఎలా ఉంటుందంటే మేము కొన్ని కంపెనీస్తో ఎంఓఎస్ చేసుకోవడం జరుగుతుంది ఇప్పుడు. సో ఇప్పుడు ఈ ఎంఓఎస్ ద్వారా మేము ఏం చేయొచ్చు అంటే స్టూడెంట్కి సబ్జెక్ట్ నేర్పించి సర్టిఫికేషన్ ఇచ్చి సాఫ్ట్ స్కిల్స్ ప్రొవైడ్ చేసి పిల్లలకి ఏం చేయొచ్చు అంటే మేము 50% ఆఫ్ ఆ ఎంఓఏ ద్వారా 50% ఆఫ్ ఇంటర్వ్యూ అనేది రద్దు చేసి మిగతా 50% టెక్నికల్ నాలెడ్జ్లో టెక్నికల్గా ప్రూవ్ అయిన క్యాండిడేట్స్ని మాత్రమే మేము పంపించి అక్కడ జాబ్ చేయించగలుగుతాం. అంతే కదండి? Yes. And one more thing అంటే విద్యార్థులకి మెయిన్ పాయింట్ అండి, మన చేతిలో అకాడమిక్ క్వాలిఫికేషన్ యొక్క సర్టిఫికేషన్ ఉంటే సరిపోదు, టెక్నికల్గా ప్రతి ఒక్క విద్యార్థి కూడా టెక్నికల్గా ప్రూవ్ అవ్వాలి. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఈ ఎస్సిపి ప్రోగ్రామ్ ఏదైతే ఉందో ఇందులో 2 కోర్సెస్ సార్ సుబ్బారావు గారిని అప్రోచ్ అయ్యి 2 కోర్సెస్ ఏవైతే ఇప్పుడు ప్రెసెంట్ ఉన్నాయో, బూమ్లో ఉన్నాయో, లీడింగ్లో ఉన్నాయో, ఇటువంటి 2 కోర్సెస్ వచ్చేసరికి digital marketing and full stack development, ఈ రెండు కోర్సెస్ కూడా మేము లాంచ్ చేయడం జరిగింది. ఇక ముందు ఇందులో చూసుకొని విద్యార్థులు ఎవరైనా పార్టిసిపేట్ చేసినట్లయితే ఇంకా ముందుకు వెళ్తాము, ఇంకా మరిన్ని కోర్సెస్తో ఈ SEP program, skill enhancement program అనేది స్టార్ట్ చేస్తాము. ఇది ఓన్లీ 2 వర్డ్స్, ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా వచ్చి నేర్చుకోవచ్చు. ఓన్లీ అంటే లైక్ ఏంటంటే బయట ఎక్కడో 35-40,000 ఎక్స్పాన్సెస్ పెట్టుకోకుండా ఇక్కడికి వచ్చి ఓన్లీ సర్టిఫికేషన్ ఫీజుతో మాత్రమే మీరు ఈ కోర్సును అయితే మీరు చేసుకోవచ్చు. అండ్ కేవలం మీరు చూపించాల్సింది ఏంటంటే ఓన్లీ కాలేజ్ స్టూడెంట్, నేను ఐడి కార్డ్ సబ్మిట్ చేసి ఈ కోర్సును అయితే మీరు తీసుకోవచ్చు. ఓకేనా అండి? ఏం సార్?
అండ్ ఇక్కడికి విచ్చేసినటువంటి మా గురువు గారు మమ్మల్ని మాకు చాలా ఇన్స్పిరేషన్గా మారారు ఈ మధ్య, సుబ్బారావు గారు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే నా స్టూడెంట్ పవన్ వెళ్ళి క్లాసెస్ చెప్పడం సార్ గారికి చాలా నచ్చడమే కాకుండా అప్రిషియేషన్ కూడా ఉంది. చాలా అంటే చాలా, అంటే చాలా గొప్పగా అప్రిషియేట్ చేశారు సార్ మీరు.